Welcome to S P R T family kitchen. ఈరోజు మనం వంకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మనం తెలియజేస్తున్నాం. ఈ వంకాయ పచ్చడి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే ఇది ఒక డిఫరెంట్ రెసిపీ అని కూడా చెప్పచ్చు. చాలామందికి పూర్తిగా ఈ వంకాయ పచ్చడి గురించి తెలియదు. మనం మన ఛానల్లో మొదటిసారిగా వంకాయ పచ్చడిని ఎలా చేయాలో మీకు తెలియజేస్తున్నాను. నా ఛానల్ని చూస్తున్న వారు మొట్టమొదటిసారిగా చూస్తే ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నా వీడియోలు ఎవరికైనా నచ్చినట్లయితే అవి షేర్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వారికి ఎవరికైనా కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you very much. నన్ను బాగానే ఆదరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలండి. ముందుగా మనం ఈ వంకాయ పచ్చడి ఎలా చేయాలి, ఏంటి అనే దాని విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా ఒక పెద్ద సైజు వంకాయని తీసుకోవాలి. ఇది minimum four hundred fifty grams వచ్చిందండి, అంటే హాఫ్ కేజీకి దగ్గరగా ఉంది. చాలా అంటే చాలా పెద్ద వంకాయ అండి. ఇలాంటి లేత వంకాయ అలాగే ఫ్రెష్ వంకాయని మనం పచ్చడిగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించాము. ఈ స్టవ్ వెలిగించే మేన దానిపైన ఇలాంటి జాలీల పచ్చడి, జాలీలది ఉంటుంది కదండి, అది మనం చపాతీకి పుల్కాలకి అలాంటివి వాడుతూ ఉంటాం. అలాంటి జాలీలది పెట్టి, ఐరన్ది స్టీల్ది సారీ, అది పెట్టి దానిపైన దానిపైన జాగ్రత్తగా కాల్చాలండి. చేతులు కాలుతూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా కాల్చండి. మీకు ఒకవేళ ఇబ్బందిగా ఉంటే దానికి ఏదైనా నైఫ్ ఏదైనా కుచ్చి ఆ నైఫ్తో అటుపక్క ఇటుపక్క పట్టుకొని కూడా అలా చేయొచ్చు. నాకు ఇది అలవాటుగా ఉండడం వలన నేను దాన్ని పట్టుకొని కాలుస్తున్నానండి. చూడండి, అలా వదిలేసి కూడా ఒక టూ మినిట్స్ ఉంచి అలా టర్న్ చేస్తూ మొత్తం అంతా వంకాయ నిప్పుల మీద, అంటే అగ్గి వేడికి ఉడికిపోవాలండి. అలా ఉడికిపోయిన వంకాయ పచ్చడి పెట్టుకుంటే ఉంటుందండి, యమరుచి ఉంటుందండి. అస్సలు మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో. మీరు చిన్న సైజు వంకాయ తీసుకొని నేను చెప్పిన విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరే అంటారు, ఖచ్చితంగా చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చిందండి, ఇన్ని రోజులు ఈ రెసిపీని మేము ఎందుకు మిస్ అయ్యామని అంటారు. మీకు నోరు చప్పగా ఉండి ఏది తినాలి ఏం తినాలి తోచలేనప్పుడు ఇలాంటి వంకాయని ఒకదాన్ని తెచ్చుకొని అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా పచ్చడి పెట్టుకొని వేడివేడి అన్నం పెట్టుకొని తింటే ఉంటుందండి, అస్సలు మర్చిపోరండి. చూడండి, వంకాయ మొత్తం అలా మాడిపోయింది అనుకుంటారు, కానీ మాడిపోలేదండి. అది మొత్తం పైన తొక్క అంతా కాలింది. నేను దాన్ని డైరెక్ట్గా మీకు విడదీసి చూపిస్తాను. చూడండి, పైన తొక్క మొత్తం కూడా వచ్చేస్తుంది. అది మాడిపోయింది మనం తినకూడదు. అలా మాడిపోయిన తినటం వల్ల మనకి చాలా రోగాలు వస్తాయి. అందుకని మనం పైనది ఖచ్చితంగా తీసేవేయాలి.
అది మీకు కూడా తెలుసు. లేకపోతే స్మెల్ కూడా వస్తుంది. ఇంకోటి డస్ట్ వేస్ట్ కూడా మనకి నోట్లోకి వెళ్ళి మనకి చాలా రోగాలు వస్తుంటాయి. అందుకని మనం కొంచెం జాగ్రత్తగా కాళ్ళు వేడివేడిగా ఉన్నప్పుడు శుభ్రంగా పైన చూడండి తొక్క నేను తీసే విధంగా అలా తీసేయండి. లేదంటే మీకు కాలుతుంది అనుకుంటే ఏదైనా చాకు పెట్టి అయినా సరే పైన పైన ఇలా గీరేస్తే మొత్తం వచ్చేస్తుందండి తెలుపు. చూడండి, అది ఆ విధంగా చేయాలండి. తొక్కని మొత్తం ఆ విధంగా చేస్తే చూడండి ఇలా వచ్చింది కదండి. దీన్ని మొత్తం శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇంకా ఎక్కడైనా బ్లాక్ అలాంటిది ఏమైనా ఉన్నా కూడా మొత్తం పోతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో ఈ వంకాయ. ఈ బ్రింజాల్ పచ్చడి మీరు ఫస్ట్ టైం తిన్నట్లయితే చాలా లైక్ చేయండి. అసలు ఎవరు ఫస్ట్ టైం తిన్నారో ఎలా వచ్చిందో కూడా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. నాకు ఇలా ఎటువంటి ఇబ్బంది కలగదు. మీరు చెప్పడం వల్ల నేను ఏదైనా పొరపాటు చేస్తుంటే దాన్ని రెక్టిఫై చేసుకొని దాన్ని క్లారిటీ కూడా చేసుకొని నెక్స్ట్ టైం అలా జరగకుండా చూసుకుంటాను పొరపాటు ఏదైనా జరిగితే. చూడండి, ముందుగా స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ని మనం కొద్దిగా ఆయిల్ పోసుకుంటాం. ఎందుకంటే ఇది మనం ఎండుమిరపకాయలు అలాగే మన వేరే ఐటమ్స్ అవన్నీ వేపి మన ఈ పచ్చడిలోకి కావాలి కాబట్టి ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. అలాగే నాలుగైదు కరివేపాకు రబ్బలు తీసుకోవాలి. ఈ కరివేపాకు రబ్బలు ప్లస్ సారీ కరివేపాకు కాదండి, మన వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయలు నేను స్టవ్ మీద పెట్టేసి ఇంకా అలా వదిలేయడం వల్ల మీకు అదే చూపిస్తుంది. ఏం కంగారు పడొద్దండి, కావాలంటే కొంచెం ముందుకు స్కిప్ చేయండి, ఏం పర్వాలేదు. చూడండి ఎండుమిరపకాయలు వచ్చేస్తున్నాయి. ఇలా ఎండుమిరపకాయలు అన్నింటినీ కూడా ఆయిల్ బాగా వేడవగానే ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు వేయండి. అవి కొంచెం వేగగానే మన వెల్లుల్లిపాయలు ఒకసారి నొక్కి వేయండి చితిపి, లేదు డైరెక్ట్గా వేస్తే మన మీదకి అవి పడతాయి, ఎగిరి పడతాయి. తర్వాత కొంచెం అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన అల్లాన్ని కూడా దాంట్లో వెయ్యండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ తినడం వల్ల మనకి ఈ శీతాకాలంలో మనకి జలుబు అలాంటి ఏమైనా ఉన్నా కూడా తొందరగా వెళ్ళిపోతుందండి. కొంచెం స్పైసీగా తినాలనుకుంటాం మనం, అందుకే మనం శీతాకాలంలో స్పైసీ పచ్చళ్ళని బాగా ఇష్టపడతాం. అందుకని చూడండి మన వంకాయ పచ్చడిని ఎంత ఇన్స్టెంట్గా మన ఇంట్లో ఈజీగా తయారు చేసుకుంటున్నామో. మీరు కూడా మీకు కుదిరిన టైంలో ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మీకు కుదిరిన టైంలో ఒక్కసారి చిన్న వంకాయతోనైనా సరే ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి మొత్తం అన్నీ వేగిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటాము ఈ ఎండుమిరపకాయలు అలాగే వెల్లుల్లిపాయలు, ఇంకా మనం కట్ చేసి పెట్టిన అల్లం ముక్కలు చిన్న చిన్నవి ఉన్నాయి కదండి, అవన్నీ కూడా మిక్సీ జార్లో తీసుకుంటాము. ఇదే ప్యాన్లో మనం ఏం చేస్తామంటే ముందుగా మనం శుభ్రం చేసుకొని కడిగి పెట్టుకున్న ఈ బ్రింజాల్ కాయ ఉంది కదండి, వంకాయ కాయ ఉంది వంకాయ ఉంది కదండి, ఈ వంకాయని కూడా ఒకసారి ఆ వేడికి చూపిస్తే దగ్గర దాంట్లో తడి ఏదైనా ఉంటే ఆ తడి కూడా వెళ్ళిపోతుంది. ఇంకా ప్లస్ ఆయిల్ కూడా ఉంది కాబట్టి కొంచెం పైన ఏదైనా పచ్చిదనం ఉన్నా అది మగ్గుతుందని నేను ఆశిస్తూ పెట్టానండి. మీరు అది చేస్తే చెయ్యొచ్చు, లేకపోతే లేదు. దానికి మీకు ఏమీ కూడా అభ్యంతరం లేదు, చెయ్యాలనే రూల్ కూడా ఏం లేదు.
కానీ ఇప్పటి వరకు చేసింది మాత్రం యాజ్ it ఈజీగా చేయండి. ఇది మాత్రం మీరు నేను కావాలనే అంటే అందులో ఆయిల్ ఉంది, ప్లస్ ఇంకోటి వేడిగా ఉంది, మనం కడిగాము కాబట్టి ఈ వంకాయని, ఆ కడిగిన వంకాయకి ఏదైనా తడి ఉంటే అది ఆరిపోతుందనే ఉద్దేశంతో నేను అలా తిప్పుతున్నాను, అంతే తప్ప దాంట్లో ఎటువంటి మీకు ఇబ్బంది లేదు. మీకు ఆ చూడండి, మనం ఒకసారి ఈ చాకుతో కట్ చేసుకుంటే వంకాయ అంతా కూడా ఎలా మగ్గిపోయిందో చూడండి. ఇప్పుడు మనం మిక్సీలో వేస్తున్నాం, కానీ పూర్వకాలంలో కొద్ది ముందు రోజుల్లో కొన్ని సంవత్సరాల క్రితం అయితే దీన్ని రోట్లో వేసుకొని లేకపోతే వీటిని చిన్న చిన్న రోళ్ళు ఉండేవి దంచుకునేవి, ఆ దంచుకునేది లేదంటే మనం పప్పు గుత్తి ఉండింది కదా, ఆ పప్పు గుత్తితో కూడా నలిపేసి ఇవి వెల్లుల్లి మన పచ్చిమిరప మన ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా బాగా రుబ్బేసేవాళ్ళు. రుబ్బేస్తే రోటి పచ్చడిలాగా చాలా బాగా టేస్ట్ వచ్చేది. ఇప్పుడు ఏంటంటే మనకు అవన్నీ కొంచెం దూరంగా ఉన్నాయి కాబట్టి మనం మిక్సీలో పడుతున్నాము. అలా చేసుకునే వాళ్ళు వీలుంటే అలా చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల దీనికంటే కూడా అది డబల్ రేటు డబల్ రేట్లు టేస్ట్ వస్తుంది. ఒక్కసారి మీరు అలా కూడా మీకు ఏమైనా ఐటమ్స్ మీకు నేను చెప్పినవన్నీ రోలు అలాంటివి ఏమైనా దగ్గరగా ఉండి రుబ్బు రోలు అలాంటివి దంచుకునేవి, తర్వాత నూరుకునే చిన్న శనకాలు అలాంటివి ఏమన్నా ఉంటే వాటి మీద కూడా ట్రై చేయండి, ఏం పర్లేదు. చూడండి, తొడిమి కూడా తీసేసాము. మొత్తం ఒకసారి మిక్సీ ఆడేసుకుంటాము. ఈ మిక్సీ ఆడేసుకున్నది ఎలా తయారవుతుందంటే మొత్తం జ్యూసీ జ్యూసీగా అయిపోతుంది. అదే రోట్లో తయారు చేసుకుంటే కొంచెం పసుపు మనం ఉప్పు వేసామండి, సాల్ట్, ఎందుకంటే మనం ముందు నుంచే సాల్ట్ వేయలేదు కాబట్టి సాల్ట్ వేసేసాం. ఈ సాల్టు తర్వాత ఈ వంకాయ ముక్కలు, ఉడికిన వంకాయని, తర్వాత మనం ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేసాం కదండి. ఒక్కసారి మిక్సీ పడతాము. ఎక్కువసారి మిక్సీ పట్టడం వల్ల కొంచెం మెత్తగా వస్తుంది, అలాగైనా పర్వాలేదు. దీంట్లోకి పులుపు కోసం చాలామంది చింతపండును వాడతారు, కానీ నేను ఇక్కడ నిమ్మకాయని మాత్రమే వాడాను, నిమ్మకాయ చెక్కను వాడాను. మీరు అది your choice అండి, మీరు ఏమీ కూడా దాంట్లో వెనకాడవద్దు. మీరు చింతపండే కావాలనుకుంటే చింతపండు వేసుకోవచ్చు, లేదంటే మీరు కావాల్సిన అది కూడా వేసుకోవచ్చు, ఏంటి నిమ్మకాయను కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, ఏదైనా సరే అది మీ ఒపీనియన్గా వదిలేస్తున్నాను. చూడండి, మొత్తం మెత్తగా అయిపోయింది. ఇలా మెత్తగా అయిపోయిన దాన్ని ఒక్కసారి పోపు పెట్టుకోవాలి. ఈ పోపులో కూడా మనకి ఏముండవండి, జీలకర్ర వేసుకుంటాము, తర్వాత ఆవాలు కూడా వేసుకుంటాము. జీల మా వాళ్ళు ఆవాలు తినరు కాబట్టి మేము జీలకర్ర మాత్రమే వేస్తున్నాము. జీలకర్ర వేసేసి కొంచెం కరివేపాకు రెబ్బలు వేసేసి మనం తాలింపు పెట్టేసుకుంటాము. ఈ తాలింపు పెట్టుకున్న ఈ పచ్చడి మీరు అన్నంలోకే అని అనుకోవద్దు, అలా చపాతీ చేసుకున్నా, ఒకవేళ దోశ చేసుకున్నా, ఒకవేళ ఇడ్లీ చేసుకున్నా, ఇంకా వడ చేసుకున్నా, అంటే ఏ ఐటెంకైనా సరే ఈ పచ్చడి సెట్ అయిపోతుంది. అస్సలు నో కాంప్రమైజ్ అండి, ఇది ఆల్ ఇన్ వన్లా పనిచేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. టిఫిన్స్ అన్నింటిలోకి బాగుంటుంది, ఫుడ్స్ అన్నింటిలోకి కూడా బాగుంటుంది. చూడండి, కరివేపాకు కూడా వేసేసాం. ఈ కరివేపాకు ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం ఫ్రై అవగానే మీకు వీలవుతే ఒకవేళ కారం సరిపోలేదు అనుకుంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నాకు కారం ఎక్కువగానే సరిపోయింది, అందుకే నేను డైరెక్ట్గా ఇంకా అందులోకి మన స్టవ్ ఆపేసుకొని ఈ వేడితోనే మనం మొత్తం అంతా కరిగించేస్తాము, మొత్తం కలిపేస్తాము. ఇలా కలిపించిన పచ్చడిని మీరు ఒక్కసారి కొంచెం వేడివేడి అన్నంలో అంత పెట్టుకొని తిని రెండు ముద్దలు తినండి, మీరు రెండు ముద్దలు తిన్న వాళ్ళు ఖచ్చితంగా నాలుగైదు ముద్దలు ఖచ్చితంగా తిని తర్వాతే మీరు ఇంకా నాకు కావాలి ఇంకా కావాలి అని అంటారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే నా ఛానల్ని కనుక మొట్టమొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్టయితే కొంచెం నా నా మీద ఏమన్నా అభిప్రాయం బాగుండి నా ఛానల్ నా ఛానల్లో వచ్చే వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అంతగా మర్చిపోకుండా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఏమైనా మీరు ఒక్కసారి టచ్ చేస్తే మీకు కావలసిన నేను తొందరగా వీడియోలు ఏమైనా పెట్టి ఉంటే ఆ వీడియోలు మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు అలా వద్దనుకుంటే ఆ బెల్ ఐకాన్ కూడా మీరు ఏం కొట్టొద్దు, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్, ఏమనుకోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తారనే ఉద్దేశంతోనే నేను సబ్స్క్రైబ్ చేయమంటున్నాను. చూడండి, నిమ్మకాయని కూడా పిండేస్తున్నాం చివరిగా, అంటే విత్తనాలు పడకుండా నిమ్మకాయని పిండేస్తాము. ఆ విత్తనం పడినా సరే తీసేయండి చేతితోటి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మనం మార్నింగ్ టిఫిన్స్లో కానీ, అలాగే ఈవినింగ్స్ టిఫిన్స్లో కానీ, స్నాక్స్లో కానీ అన్నిటిలో కూడా ఆల్మోస్ట్ మీరు చిన్నపిల్లలు వంకాయ డైరెక్ట్గా పెడితే తినరు, కానీ ఇలా మనం పెట్టడం వల్ల చాలా మంచిదండి. అందుకోసం మీరు ఒక్కసారి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు ట్రై చేసి నాకు ఎలా కుదిరిందో తెలియచేస్తే నేను సంతోషిస్తాను. ఆ సంతోషంలో మిమ్మల్ని వెతుక్కుంటాను. అందుకోసం నా యందు ఏమన్నా దయచేసి మీరు నన్ను ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. అదండి, కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని, గార్నిష్ అంటే కాదు పైన వేసుకుంటున్నాము, అలాగని గార్నిష్ కూడా చేసుకోవచ్చు. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని తినేయడమే. ఎంతో ఈజీగా ఎంతో తక్కువ టైంలో మీకు స్కూల్కి కానీ, అలాగే ఎక్కడికైనా వర్క్ కానీ, లేకపోతే ఇంకా జాబ్కి వెళ్ళే వాళ్ళు ఈ పచ్చడిని అతి తక్కువ సమయంలో చేసేసుకొని, హడావడిగా వెళ్ళే వాళ్ళు తొందరగా చేసుకోవాలనుకుంటే ఒక వంకాయ తీసుకొని పచ్చడి చేసుకొని టక్కుమని తయారు చేసి వెళ్ళిపోవచ్చండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అనిపిస్తుంది మీకే. మీరే చెప్తారు తర్వాత, అయ్యో చాలా బాగుందండి SPRT Kitchen వాళ్ళు చెప్పింది అని. అలాగనే కాదు, నా ఛానల్లోనే కాదు, వేరే ఛానల్స్లో కూడా ఈ వంకాయ పచ్చడి గురించి వినే ఉంటారు. కానీ నేను తక్కువ ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్తో, అలాగే మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించే మాత్రమే చేస్తున్నాం. దీంట్లో ఇంగువ ఇంకా అలాంటి చాలా చాలా వేసుకుంటారు, కానీ మనం అవన్నీ వేయలేదు. మన దగ్గర ఉన్న సింపుల్గా చేయాలనే ఉద్దేశంతో, అంటే సామాన్య వాళ్ళు సామాన్యంగా చేసుకునే వాళ్ళు ఎలా ఉంటారు అనే విధంగా నేను చేసి చూపించాను. ఇలా పచ్చడిని చేసుకొని మీరు పొద్దున్నే పెరుగన్నంతో కానీ, అలాగే చపాతీలో కానీ, ఇంకా ఏదైనా సరే నేను చెప్తున్నాను కదండి, ఒక్కసారి మీరు ట్రై చేస్తారని. చూడండి, ఎంతో రుచికరమైన వంకాయ పచ్చడి తయారైపోయింది. ఈ బ్రింజాల్ పచ్చడిని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఎలా కుదిరిందో నాకు తెలియజేసి నన్ను కొంచెం ఆనందపరుస్తారని నేను కోరుకుంటున్నాను. అంతకంటే ఏమీ లేదు. చూడండి, ఎంతో మరి స్పైసీగా ఉంటుంది. కొంచెం కారం కావాలనుకున్న వాళ్ళు నాలుగైదు ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు, లేదా దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా వాడచ్చు అండి. ఇంకోటి అడ్వాంటేజ్, పచ్చిమిరపకాయలు వాడచ్చు. కానీ అది గ్రీన్ ఇది గ్రీన్ మొత్తం అంతా గ్రీన్ అయిపోతుందనే ఉద్దేశంతో నేను రెడ్ చిల్లీ వాడాను. ఒకవేళ రెడ్ చిల్లీ లేకపోతే అయ్యో రెడ్ చిల్లీ లేదు కదా మనం చేయలేమే అనుకోవద్దు. దీనికి రెడ్ చిల్లీ లేకపోయినా మన దగ్గర గ్రీన్ చిల్లీ పచ్చిమిరపకాయలు ఉన్నా సరే మనం ఈ పచ్చడిని కంటిన్యూ చేయొచ్చు. అంటే కాకపోతే కొంచెం గ్రీన్ కలర్లో వస్తుంది అంతే, అంతకంటే ఏమి రుచిలో కానీ దేంట్లో కూడా తేడా రాదు. అందరికీ కూడా నాకు మీ అందరికీ కూడా నేను thanks చెప్తున్నాను, నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, నా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. వన్ టూ త్రీ ఫోర్ అనుకున్నాను, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వరకు అవుతున్నారు. అదే నాకు ఆనందంగా ఉంది. చాలా thank you అందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Thank you, thank you, thank you.